మాది బొబ్బిలండి. వైసీపీ ఎమ్మెల్యే సంపంగి చిన్నప్పలనాయుడు. తెలియదు. 2019లో వైసీపీ. లాభాలంటే ఏముందండి, ఈ పథకాలు ఏవైతే ఉన్నాయో అమలయ్యాయి, ఇచ్చారు, ఓకే. అంతకు తప్ప ఏముంది, రోడ్లు ఏమీ లేవండి. ఊరు కూడా పెద్దగా డెవలప్ కాలేదండి. లేదు లేదు, అదేం లేదు, ఊరు కూడా డెవలప్ అవ్వాలి. పథకాల వల్ల దానివల్ల ఏం పెద్ద యూజ్ లేదు. పెన్షన్ అది కంపల్సరీ ఎవరు వచ్చినా ఇస్తారు, అది వేరే, ఓకే. కానీ ఊరంటూ గ్రామం విలేజ్ డెవలప్ అవ్వాలి కదా మెయిన్. నెక్స్ట్ tdp వస్తే బెటర్ అనుకుంటున్నాం. ఇప్పుడు నెక్స్ట్ ఆయన ఎవరు, రాజుగారు నిల్చుండు, బేబీ నాయన గారు. బేబీ నాయన తెలియదు ఊర్లో కదా, నేను వేరే అవుట్ ఆఫ్లో ఉంటాను. అది బేబీ నాయన వైసీపీ నుంచి సంపంగి చిన్నప్పల నాయుడు. ప్రాబ్లం అంటే ఏం లేదు, చేంజ్ అయితే బెటర్ అండి. పెన్షన్ తగ్గిన ప్రాబ్లం లేదు. వాలంటీర్లు అంటే వాళ్ళు ఏముంది, పెన్షన్ తగ్గిన అంటూ ఉండదు. కానీ ఊరు గురించి విలేజ్లు డెవలప్ అయితే బెటర్. ఎవరు tdp అనుకో. ఓకే.